ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి ఉదయకాల సమయములో మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనము. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము. ఈ మాటను బట్టి ఈ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అనే ప్రాముఖ్యమైనటువంటి విషయాలను విశదీకరిస్తున్న సంఘటనను మనము గమనిస్తూ ఉంటున్నాం. అనగా ఇక్కడ రెండు విషయాలు మనకు బయలుపరచబడుతూ ఉంటున్నవి. మొదటిది, నీకు అప్పగింపబడిన పనిని కాపాడుట. రెండవది, అపవిత్రమైనటువంటి వట్టి మాటలను జ్ఞానము అని నీవు అబద్ధముగా వాటిని అనుసరించడము మంచిది కాదు అనేది, వాటికి దూరంగా ఉండాలి అనేటటువంటి సంఘటన మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, నేటి ప్రపంచ పరిస్థితులను, మానవ మనుగడను మనము గమనించినప్పుడు ఎన్నో ప్రమాదకరమైన, విపరీతకరమైన, అవాంఛనీయ సంఘటనలు ఇదిగో సమాజానికి, మానవ మనుగడకు విఘాతము కలిగిస్తున్నటువంటి విషయాలను మనము గమనించినప్పుడు ప్రాముఖ్యముగా ఈ మాటలను మనము జ్ఞాపకము చేసుకోవలసిన అవసరము ఎంతైనా ఉన్నది. అనగా ఒక విశ్వాస సంబంధమైన జీవితము కొనసాగించడము అనేది, ఆ విశ్వాస సంబంధమైనటువంటి జీవితాన్ని కాపాడుకోవడము అనేది అది చాలా సవాళ్లతో, క్లిష్ట పరిస్థితులతో కూడుకున్నటువంటిది. అదే రీతిగా మానవ జీవితంలో అప్పగించబడుచున్నటువంటి వివిధ రకములైనటువంటి ఉద్యోగములను మనం నిర్వర్తిస్తూ ఉంటున్నప్పుడు లేదా కార్యములను జరిగిస్తూ ఉంటున్నప్పుడు మనము పనిని పొందుకోవడం ముఖ్యము కాదు, కానీ నీవు నేను సంపాదించడానికి, ఉద్యోగం సంపాదించడానికి ఎంతో కష్టపడి అహర్నిశలు ఇదిగో చదువుతూ నీకున్నటువంటి సమయాన్ని వెచ్చించి, నీకున్నటువంటి డబ్బును వెచ్చించి సమస్తమును నీవు దారపోసి నువ్వు ఉద్యోగం సంపాదిస్తూ ఉండవచ్చు. కానీ నువ్వు పొందినటువంటి ఆ పని, నువ్వు పొందినటువంటి ఆ ఉద్యోగము, నీవు నిర్వర్తించడానికి ఎన్నిక చేయబడినటువంటి కార్యమును నీవు నిర్వర్తించుటలో విజయము సాధిస్తున్నావా, ఓడిపోతున్నావా అనేది ఈరోజు మానవాళి ముందున్నటువంటి సవాలు. అందుకే మనము మానవ జీవితాలను మనం చూసినప్పుడు అనేకులు అనేక విధాలుగా ఎంతో కష్టపడి కష్టపడి ఉద్యోగాలను సంపాదిస్తున్నారు. కానీ ఆయా కార్యములలో నిర్వర్తించడానికి ఎన్నిక చేయబడుతున్నారు. కానీ విజయము సాధించినటువంటి వ్యక్తులు చాలా అరుదుగా మనకు కనబడుతూ ఉంటున్నారు. ఎందుకంటే ఈ ఉద్యోగమును నిర్వర్తించడంలో ఎన్నో ప్రమాదకరమైన, ఎన్నో ఈడ్చివేయబడుచున్న, ఎన్నో ఆకర్షించుచున్న, ఎన్నో మన విశ్వాసాన్ని కానీ మన ఉద్యోగాన్ని కానీ నిర్వర్తించుటలో విఫలము చేయుచున్నటువంటి శక్తులు మన చుట్టూ మనల్ని ప్రభావితము చేస్తూనే ఉంటాయి. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు, ఉదాహరణకు ఆలోచన చేసినప్పుడు, ఒక ఉద్యోగం పొందుకున్నటువంటి వ్యక్తి నీతిగా తన ఉద్యోగాన్ని నిర్వర్తిస్తూ ఉంటే అతని నీతిని శంకించేవారు ఉంటారు. అతన్ని ఏ విధంగా లంచగొండిగా మార్చాలని ఆశపడేటటువంటి వారు ఉంటారు. అతని ఉద్యోగంలో నుంచి దించివేయాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి వారు ఉంటారు. అతడు దానికి సూటైన వాడు కాదు అని అబద్ధాలు చెప్పేటటువంటి వారు ఉంటారు. ఈ విధముగా ఎన్నో కష్టమైన క్లిష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనుచు తాను ఉద్యోగాన్ని నిర్వర్తించుటలో తన చివరి దినము అనగా రిటైర్మెంట్ వరకు కూడా ఉద్యోగము పొందిన రోజునటువంటి ఆ యొక్క ఆ సంతోషము రిటైర్మెంట్ రోజు కూడా మనం అనుభవించగలుగుతున్నామా అనేది ఈరోజు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ విధంగానే ఇదిగో సంఘ విశ్వాస జీవితంలో ఒక సంఘాన్ని తిమోతి చేతిలో పౌలు పెడుతూ ఉంటున్నాడు. అందుకే ఆ సంఘాన్ని ఆయన చేతిలో పెడుతూ ఉంటున్నప్పుడు ఆయన కొన్ని మెలకువలు కలిగినటువంటి, తాను తెలుసుకోవలసినటువంటి, తాను చురుకుగా పాల్గొనడానికి, ప్రతి దానిని గుర్తించడానికి కావలసినటువంటి విషయాలను అతనితో మాట్లాడుచూ ఉంటున్నాడు. అందుకే ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేస్తుంది. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడు. ఈరోజు నువ్వు ఏ పని కొరకు నువ్వు ఎన్నిక చేయబడ్డావో, ఏ కార్యము నిర్వర్తించడానికి నువ్వు ఎన్నిక చేయబడ్డావో దానిని కాపాడడంలో నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే అపవిత్రమైనటువంటి వట్టి మాటలు నీ చుట్టూ ఎన్నో ఉంటాయి నిన్ను ప్రభావితము చేయడానికి. అవే నిజమనుకొని, అవే నీవు సత్యం అనుకొని నువ్వు పొరపాటు పడేటటువంటి అవకాశాలు ఉండి ఉండవచ్చు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే ఇదిగో జ్ఞానమని అబద్ధముగా చెప్పేటటువంటి విపరీతమైనటువంటి వాదములు కూడా ఎన్నో నీ చుట్టూ లేకపోలేవు. సంఘాన్ని ప్రభావితము చేసినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయాలు కూడా ఇవేనండి. మేమే జ్ఞానులము అని, జ్ఞానము కలిగినటువంటి వారము అని అనేక మంది తన జ్ఞానములోనే పడిపోయిన వారి చరిత్రలో కూడా మనం అనేకులను చూస్తూ ఉంటున్నాం. ఈ రోజులు ఎంతమంది మేధావులు, ఈరోజు ఎంతమంది జ్ఞానవంతులు, ఈరోజు ఎంతమంది ఉన్నతమైనటువంటి హోదా వరకు ఎదిగినటువంటి వారు ఈరోజు ఏ స్థితిని అనుభవిస్తున్నారో మనందరికీ తెలిసిన సత్యమే. నా జ్ఞానము అని మనము ఎప్పుడైతే అహంకారంతో ఉంటామో ఆ జ్ఞానమే మనల్ని దించివేసేటటువంటి పరిస్థితికి వస్తూ ఉంటుంది. అందుకే జ్ఞానము అనేది మనిషికి అజ్ఞానంలోనికి నడిపించకూడదు. జ్ఞానము అనేది మనిషిని ఇదిగో అంధకారంలోనికి తీసుకొని వెళ్ళకూడదు. అది సరి అయినదా కాదా నిర్ణయము చేసేటటువంటి అధికారము నీతో ఉంది కాబట్టి నువ్వు విశ్లేషణ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఆయన 21వ వచనంలో అంటున్నాడు, ఆ విషయములో ప్రావీణ్యులమని కొందరు విశ్వాసమును ఇదిగో తప్పిపోయినారు. వారు కోల్పోయినారు. తన ఉద్యోగాలను కోల్పోయిన వారు, తమ కుటుంబాలను కోల్పోయిన వారు, తమ జీవితాలను కోల్పోయిన వారు ఎందరో ఎందరో ఈ చరిత్రలో ఉన్నటువంటి వారు ఉన్నారు. కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండు అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే సువార్త పరిచర్య అనేది అది అంత సులువైనది కాదు. అనేకులను నడిపించడము, విశ్వాసములో ఎదిగింప చేయడము అనేది అంత సులువైనది కాదు. దాన్ని నువ్వు కొనసాగించాలంటే ఎన్నో రకములైనటువంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవాలా, అపవిత్రమైనటువంటి మాటలకు దూరంగా ఉండాలా, విపరీతమైనటువంటి అబద్ధాలను గుర్తించగలగాల. నీ జీవితంలో సంభవిస్తున్నటువంటి విషయాలలో నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే మానవునికి దేవుడిచ్చినటువంటి కృపా పని ఏమిటి అంటే, ఈ సృష్టి యావత్తులో ఆదామును సృష్టించినప్పుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి నిండించండి భూమిని, ఇదిగో మీరు ఈ భూమిని అంతటిని సేద్యం చేయండి అంటే ఆ పనిని నిర్వర్తించడంలో విఫలమైనట్టుగా ఆదాము అవలను మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా తిమోతికి జ్ఞాపకం చేస్తూ నీ విశ్వాసమును కాపాడుకుంటున్నాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. నాకు ఒక పని అప్పగించబడింది. ఆ పని ఏమిటి అనగా లూకా సువార్త 4వ అధ్యాయము 18-19 వచనాల్లో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. బీదలకు సువార్త ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు ఇది నజరేతు మేనిఫెస్టో యేసుక్రీస్తు యొక్క పనిని మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే పౌలు అంటున్నాడు, నా పనిని కడముట్టించి తిని, ఇక నా పనిలో నేను విశ్రమించి ఉన్నా, నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నదని తన సువార్త ఉద్దేశాన్ని నెరవేర్చడంలో ఆయన మెలకువ కలిగి ఉన్న జీవితాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా యోహాను సువార్త 17వ అధ్యాయం 4-5 వచనాల్లో మనం చూస్తే, చేయుటకు నీవిచ్చిన నాకు ఇచ్చినటువంటి పనిని నేను చేసి ఇదిగో ఈ భూమి మీద నిన్ను మహిమపరిచి ఉన్నాను, నీ దగ్గర ఏ మహిమ ఉందో ఆ మహిమ నాకు కావాలి అని యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రధాన యాజకుని ప్రార్థన చేస్తున్నట్టుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి విశ్వాస సమూహమ, ఈరోజు ఉదయకాల సమయంలో వాక్య ధ్యానంలో ఇదిగో మాతో పాటు వాక్య ధ్యానము చేస్తున్నటువంటి విశ్వాసులారా, మన జీవితంలో మనకి ఏ బాధ్యతలు అప్పగించబడినాయి? కుటుంబ బాధ్యతల, ఇదిగో ఉద్యోగ బాధ్యతల, ఒక తండ్రిగా, ఒక నాయకుడిగా, లేదా ఒక కుటుంబ పెద్దగా, లేదా సమాజంలో విలువలను కాపాడేటటువంటి వ్యక్తిగా, ఇదిగో చదువుకునే వ్యక్తిగా, విద్యార్థిగా, ఆయా సంఘటనలు ఏ పనిలో నువ్వు నిర్వర్తించడానికి నిన్ను ఎన్నిక చేయబడింది, ఆ పనిని నిర్వర్తించడంలో నువ్వు విఫలమవుతున్నావా, సఫలమవుతున్నావా? నిన్ను నీవు నన్ను నేను జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు, మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో ఆయన అంటున్నాడు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ప్రాణమును ఇచ్చుటకు మనుష్య కుమారుడు వచ్చినాడని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయమున మనకు అప్పగించబడినటువంటి పనిలో మనం విజయవంతులుగా ముగించగలుగుతున్నామా, అపజయం పొందుతూ ఓడిపోతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, ఈ సర్వ సృష్టిలోని సర్వమానవాళికి మీరు ఒక్కొక్క బాధ్యతలను ఇచ్చి ఉన్నారు. అది విశ్వాసం కావచ్చు, నీతి న్యాయములు కలిగినటువంటి జీవితం కావచ్చు, ఉద్యోగ స్థితులు కావచ్చు, చేయించినటువంటి ఏ విధమైనటువంటి పని కావచ్చు, దానిని నిర్వర్తించడంలో విజయం సాధిస్తూ ఉంటున్నామా, ఓడిపోయిన వారిగా మిగిలిపోతున్నామా అనే విషయాన్ని మా ముందుంచి బలపరుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఓడిపోయిన వారుగా ఉంటే మళ్ళీ తిరిగి మిమ్మల్ని మేము పరిశీలన చేసుకొని, ఇదిగో మాకు అప్పగించబడినటువంటి ఆ చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, దాన్ని నిర్వర్తించడంలో మేము కాపాడుకోవడానికి మా పనిని మేము కావలసిన మెలకువలు మాకు నేర్పించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖముతో, అనారోగ్యముల చేత, కుటుంబ సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత బాధపడుచున్నటువంటి బిడ్డలను గర్భఫలం గురించి, ఇదిగో వివాహములను గురించి, ఉద్యోగముల గురించి ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి వారి వారి పరిస్థితులను బట్టి దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి ఈ దినమున ఏది జరగాలని ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారో వాటిని నెరవేర్చి మహిమ పొందుకొనుమని, వారి పనిని ముగించి ఇదిగో నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అని విశ్వాస సహితమైనటువంటి ఆ జీవితాన్ని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.